Hello hi friends to Jyothi's world.
Hello hi friends, welcome to Jyothi's world.
ఈరోజు అయితే మేము
ఈరోజు అయితే మేము ఛాలెంజ్ చేస్తున్నాము, చికెన్ ఫ్రై ఇంకా చికెన్ కర్రీ ఇంకా వైట్ రైస్ ఛాలెంజ్.
వైట్ రైస్ అన్నమాట,
ఈ ఛాలెంజ్ అయితే సూపర్ ఉండబోతుంది. అట్లనే ఓడిపోయిన వాళ్ళకి మిరపకాయలు అయితే తినాలి.
ఫైవ్ అన్నమాట.
ఓడిపోయిన వాళ్ళకు పచ్చిమిర్చి తినాలి. ఇప్పుడు ఫస్ట్ ఇద్దరు ఇట్లా ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం. Ready, one two three start. Fast ఫాస్ట్గా తినాలి. ఫాస్ట్ తినలేరు అనుకో, ఎవరైతే ఫస్ట్ అయిపోయిన వాళ్ళు గెలుస్తారు. సెకండ్ అయిపోయిన వాళ్ళకు, ఓడిపోయిన వాళ్ళకు పచ్చిమిర్చి అయితే పనిష్మెంట్ అయితే ఉంటుందన్నమాట. పచ్చిమిర్చి తింటారా లేక గెలుస్తారా? ఎవరైనా ఇద్దరు ఇట్లా ఎవరైనా ఒకరు ఓడాల్సిందే, ఒకరు గెలవాల్సిందే. ఎవరు గెలుస్తారా అని నేను కూడా ఇంట్రెస్టింగ్గా వెయిటింగ్ చేస్తున్నాను. వాళ్ళు ఆ ప్లేట్ కింద నాప్కిన్ ఎందుకు వేసుకున్నారంటే వేడి రైస్ వేడి వేడిగా ఉంది కాబట్టి నాప్కిన్స్ అయితే వేసుకున్నారు, కాలుతుందని. ఎట్లుంది నాన్న కర్రీ?
సూపర్ ఉంది.
హ్యాపీ?
కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఫాస్ట్ ఫాస్ట్ గ్రేవీ కలుపుకోమ్మా. ఎవరు గెలుస్తారా అని వెయిటింగ్ అయితే చేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసేయండి. వీళ్ళు తిన్న తర్వాత, గెలిచిన తర్వాత అప్పుడు పనిష్మెంట్ ఏందనేది, ఇప్పుడు పచ్చిమిర్చి ఎవరు తింటారు అనేది అప్పుడు పచ్చిమిర్చి ముందర పెడతాను. ఇప్పుడైతే తినేసేయండి. వీళ్ళ ఛాలెంజ్ ఎట్లా అనిపించిందో మీరు కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చూపిస్తుంది అనమాట. మీరు సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఇంత కష్టపడి తింటున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు లైక్ చేస్తారనే వీడియో చూసిన తర్వాత అయినా సరే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగా మళ్ళీ మీకు నెక్స్ట్ ఇంకేం ఛాలెంజ్ కావాలో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. మీరు ఏది కామెంట్ చేస్తే అది చేయడానికైతే మేము ట్రై చేస్తాము. కామెంట్ అయితే చేయండి. Fry piece బాగుందా?
ఫ్రై కూడా చాలా బాగుంది.
గ్రేవీ మొత్తం కలుపుకోండి, ఫ్రై పీస్ ఇది కూడా కలుపుకో లక్కీ. మొత్తం ఇద్దరు. అమ్మో ఇద్దరిది అయిపోయేటట్లే ఉంది. ఎవరు గెలుస్తారా అని నాకు టెన్షన్ టెన్షన్గా ఉంది. నాకైతే మా లక్కీ గెలుస్తాడని అయితే అనిపిస్తుంది. హ్యాపీ కూడా పోటా పోటీగా తింటుంది. ఇలాంటి ఛాలెంజ్ అసలు ఎన్ని నిమిషాల వరకు తింటారో నేను, మా దగ్గర టైమర్ అయితే లేదు ఫ్రెండ్స్. ఈసారి తిన్నప్పుడు ఇంకో ఫోన్లో టైమర్ అయితే పెడతాను. పీసులు కూడా అయిపోలే, రైస్ ఒకటే కాదు పీసెస్ కూడా మొత్తం అయిపోవాలి. అట్లయితేనే ఛాలెంజ్ విన్ అనమాట. అన్నం ప్లేట్లో అస్సలు ఉండనే కుదు, ఒక్క మెతుకు కూడా మొత్తం నీట్గా తినాలి. అలాగే ముక్కలు ఇట్లా అన్ని పీసులు మొత్తం తిన్న తర్వాతనే ఎవరు విన్ అనేది తెలుస్తుంది. కారంగా ఉందా? Very good very good. Lucky తొందరగా తిను నానా. హ్యాపీ ఇది ఫాస్ట్ అయిపోయేటట్లుంది. పచ్చిమిర్చి లక్కీ తినేటట్లున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడైతే కనిపిస్తూ ఉంది నాకు ఉద్రిక్తత. ఇప్పుడైతే లక్కీ లక్కీ పచ్చిమిర్చి తినబోతాడని నాకైతే అనిపిస్తుంది. హ్యాపీది అయితే ప్లేట్ నీట్గా అయిపోయింది. నోట్లో కూడా మొత్తం ఫినిష్ చేసేయాలి. నోట్లో మొత్తం ఏం లేవు, నోరు చూపించాలి నీట్గా. మొత్తం నోట్లో అయిపోయి నోరు ఆ అని చూపించిన నోట్లో ఏం లేనప్పుడు అప్పుడు గెలిచినట్లు. లేదు పీసులు అయిపోయినాయా? పీసులు అయిపోతే మొత్తం ప్లేట్లో అన్నం నున్నగా తినేసి నోట్లో కూడా మొత్తం నమ్మలేసేయాలి. ఎవరు గెలుస్తారు అనేది ఇంకొన్ని నిమిషాల్లో తెలియబోతుంది మనకు. పచ్చిమిర్చి ఎవరు తింటారు అనేది కూడా తెలిసిపోతుంది.
అయిపోయింది.
హ్యాపీ గెలిచింది.
అయిపోయింది నాది కూడా.
హ్యాపీ అయితే గెలవడం అయితే జరిగింది. లక్కీది కూడా అయిపోయింది, కాకపోతే కొంచెం ఉంది నోట్లో నమ్ముతున్నాడు. ప్లే ప్లేట్లో కొంచెం రైస్ ఉంది, ఆయనతో తినేసి ఇప్పుడు యాప్ అయితే గెలిచింది. ఇప్పుడు పనిష్మెంట్ పచ్చిమిర్చి ఎవరు తింటారో చూద్దాం. యాప్ అయితే గెలిచింది.
లక్కీ తింటాడు. పనిష్మెంట్ అయితే లక్కీకి.
ఎట్లా అనిపించింది రైస్ చికెన్?
సూపర్ ఉంది. కర్రీ కూడా చాలా బాగుంది, కానీ కొంచెం స్పైసీగా ఉంది.
ఇంకా ఇప్పుడైతే ఇంకా పచ్చిమిర్చి ఛాలెంజ్ అయితే చూసేద్దాం.
ఫ్రెండ్స్, ఛాలెంజ్లో అయితే నేనైతే గెలిచిన, అన్న అయితే ఓడిపోయింది కాబట్టి అన్న అయితే పచ్చిమిర్చి అయితే తినాలి. చిల్లీ అయితే ఇప్పుడు తిందాం.
ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ పచ్చిమిర్చి అయితే తినేసేయాలి.
మా అన్న ఓడిపోయిండు,
నేను ఇది తినడం న్యాయమో కాదో మీరే కామెంట్ చేయండి. నేను లాస్ట్ వరకు అయిపోగొట్టిన.
లాస్ట్ వరకు అయిపోగొట్టిన కొంచెం ఉన్నది,
అండ్ నేను కూడా అయిపోగొట్టినా కానీ నోట్లో కూడా అన్నది ఉండే కాబట్టి ఒక పీస్ అయితే ఉండే కాబట్టి అన్న ఓడిపోయిండు. నేను నావైతే అన్నీ అయిపోయినాయి కాబట్టి నేను గెలిచిన కాబట్టి
కానీ లక్కీ తినాలి. మళ్ళీ ఓడిపోయిన వాళ్ళు కరెక్ట్ పనిష్మెంట్ చేస్తేనే మళ్ళీ మొత్తం పసపసన కసకస మత్
పనిష్మెంట్ ఆయన కూడా చెప్పింది కదా చిల్లీ తినాలని.
కారం ఉంది ఫ్రెండ్స్.
కారం ఉంది, కసకస కలుపు నలుపుకొని తిని నీళ్ళు దాకా అయిపోయా. కొంచెం నోట్లో చక్కెర వేసుకుంటే కారం అయితే పోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి తింటేనే నెక్స్ట్ సారి ఏమన్నా ఛాలెంజ్ పెట్టినప్పుడు
ఛాలెంజ్. అరే నేను నిన్న పచ్చిమిర్చి తిన్నాం కదా, ఈసారి గెలవాలి అని ఒక గట్టి పోటీ మళ్ళీ వస్తుంది కదా అట్లా.
అట్లా
మీకు ఇంకేమైనా ఛాలెంజెస్ కావాలి కావాలంటే చేయండి.
ఛాలెంజ్ అంటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
అండ్ కామెంట్ చేసినప్పుడు పనిష్మెంట్ కూడా చెప్పండి, మీరే ఏం పనిష్మెంట్ ఇవ్వాలో. తిను.
అంటే ఇట్లా మళ్ళా ఓడిపోయినప్పుడు ఎట్లుంది, జర్ర కొంచెం ఒక్క ఇట్లా కొంచెంలా సెకండ్లా లక్కీ ఓడిపోయిండు.
సెకండ్ వన్ సెకండ్
హ్యాపీ ఫాస్ట్ ఫాస్ట్ ఇది గెలిచేసింది. ఏం కాదన్నా పచ్చిమిర్చి తింటే మంచిదే బేటా,
తిను. నేను ఇంత ట్రై చేస్తాను.
తింటావా డ్రాప్ అయిపోతావా పచ్చిమిర్చి కూడా?
కారం డ్రాప్ అయిపోతే ఇది కూడా ఇంకొకటి
సరే సరేనా. పచ్చిమిర్చి అయితే ఇంకా కారం చాలా అవుతుందంట, అందుకోసమని సగం అయితే తిన్నాడు. వాటర్ తాగు నాన్న, సగం అయితే తిన్నాడు.
చూడండి, హాఫ్ తిన్నాడు.
పచ్చిమిర్చి అయితే ఎట్లా ఓడిపోయినందుకు సగం పచ్చిమిర్చి అయితే తినిపించినాం కాబట్టి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ఛాలెంజ్లో గెలవడానికి అయితే ప్రయత్నిస్తాడు లక్కీ. లక్కీకి బాగా కారం అయిందంట, అందుకే పోయి వాటర్ తాగి అది నోరు కడుకొచ్చుకొని చక్కెర డబ్బా అయితే తెచ్చుకొని చక్కెర తింటున్నాడు.
నాన్నకైతే
మళ్ళీ ఒక నెక్స్ట్ వీడియోలో వీడియోలో ఛాలెంజ్లో అయితే పక్కా ఈసారి లక్కీ గెలుస్తాను అంటారు.
బ్లాగ్లో
ఏం లక్కీ గెలుస్తావా? ఈ పనిష్మెంట్ తీసుకోవడం వాడు నా వల్ల కాదు అంటున్నాడు. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు అయితే
నెక్స్ట్ వీడియోలో కూడా మీరు ఏది ఇచ్చినా నేనే గెలుస్తాను, నన్ను ఓడిపోతాడు.
సరేలే ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఈ ఛాలెంజ్ నచ్చినట్లయితే ప్లీజ్ నా కొడుకు కోసం అన్నా ప్లీజ్ మీరు లైక్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye friends.